హలో అందరికీ, welcome back to Tiger Babu's channel. ముందుగా మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణుడు జన్మించిన రోజు వర్షం పడింది, ఈ రోజు కూడా వర్షం పడుతుంది. ఇదంతా శుభసూచకం కదా. నేను ఎప్పటి నుండో కలైతే కంటున్నాను, నాకు కొడుకు పుడితే కృష్ణునిలాగా రెడీ చేస్తానని, నేను యశోదాలాగా రెడీ అవ్వాలని. ఫైనల్లీ ఈ రోజు నా కల అయితే నెరవేరింది. నేనైతే చాలా హ్యాపీ ఈ రోజు నా కల నెరవేరినందుకు. ఇంట్లో షూట్ చేద్దామంటే ఈ ప్రాపర్టీ మా దగ్గర లేకపోయేసరికి the cute snaps అనే స్టూడియోకి అయితే మేము వచ్చాము. ఇది హైదరాబాద్ గుర్రంగూడలో ఉంది. మీకు కావాలంటే నేను డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను.
నేను ఇక్కడ యశోదలాగా రెడీ అవుతున్నాను. టైగర్ అంతలోపు చిల్ అవుతున్నాడు. టైగర్ని ఫస్ట్ రెడీ చేస్తే చిరాకు పడతాడనేసి అయితే ఫస్ట్ నేను రెడీ అయ్యి తర్వాత టైగర్ని రెడీ చేద్దామని అనుకున్నాను. నన్ను యశోదలాగా రెడీ చేస్తుంది అయితే ప్రియా. తన నెంబర్ నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. మీరు మేక్ ఓవర్ చేయించుకోవాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ service all over A P and తెలంగాణలో అయితే అవైలబుల్గా ఉంది. నేను ఓన్లీ శారీ, దుపట్టా ఇంకా బ్లౌజ్ మాత్రమే క్యారీ చేశాను. మిగతా జ్యువెలరీ ఎవ్రీథింగ్ స్టూడియో వాళ్ళే ప్రొవైడ్ చేశారు. అండ్ టైగర్కి కృష్ణుడి డ్రెస్ కూడా స్టూడియో వాళ్ళే ప్రొవైడ్ చేశారు. స్టూడియో వాళ్ళు చాలా పేషెన్స్గా చాలా బ్యూటిఫుల్గా స్నాప్స్ అయితే తీశారు. నేనైతే రెడీ అయిపోయాను. నెక్స్ట్ టైగర్ని అయితే రెడీ చేస్తున్నాను. నాకు కన్నయ్య అంటే చాలా ఇష్టము. టైగర్ని టైగర్ కంటే ఎక్కువగా టైగర్ కన్నా అనే పిలుస్తాను. నన్నైతే ఒక ప్రియ గారు రెడీ చేశారు. బట్ టైగర్ని అయితే ఎంతమంది రెడీ చేస్తున్నారో మీరే చూడండి. డ్రెస్ అయితే బాగానే వేయించుకున్నాడు టైగర్ కన్నా. మరి ఫోటో సెషన్కి వచ్చేసరికి ఏమేం చేశాడో మీరే చూడండి ఎండ్ వరకు. మన కృష్ణుడు చిన్నవాడు కాబట్టి ప్రస్తుతానికైతే యశోదతో ఫొటోస్ తీసుకుంటున్నాడు. ఇంకా పెద్దవాడైతే రాధాతో కూడా తీసుకుంటాడు అనుకుంటా. కృష్ణులాగా రెడీ చేయడం అంటే పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. ఆ జ్యువెలరీ వేయడం కానీ, బొట్టు పెట్టడం కానీ, డ్రెస్ వేయడం కానీ అసలు మాకైతే చుక్కలు చూపించేశాడు టైగర్ కన్నా.
నా శారీ నేను జీకే క్రియేషన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి తీసుకున్నాను. సాఫ్ట్ టిష్యూ శారీ, చాలా బాగుంది, చాలా షైనింగ్ వస్తుంది. ఆ అకేషన్కి అయితే కరెక్ట్గా సెట్ అయింది. మీకు ఇలాంటి శారీ కావాలనుకుంటే జీకే క్రియేషన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి పర్చేస్ చేయొచ్చు. వాళ్ళ డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను అండ్ స్క్రీన్ పైన కూడా నెంబర్ పెడతాను.
శ్రీకృష్ణ జన్మాష్టమి శ్రీకృష్ణుడు పుట్టినరోజుగా జరుపుకుంటాము. శ్రీకృష్ణుడు మహావిష్ణువు యొక్క ఎనిమిదో అవతారంగా చెప్పుకుంటారు. భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో ఈ పండుగని ఎంతో వైభవంగా జరుపుకుంటారు. లోకంలో దుష్టుల యొక్క అరాచకాలు పెరిగిపోయినప్పుడు అండ్ లోకంలో పాపాలు ఎక్కువైపోయినప్పుడు శ్రీ మహావిష్ణువు ఏదో ఒక రూపంలో అయితే అవతరిస్తాడు. శ్రీకృష్ణుడి రూపంలో ఎనిమిదవ అవతారంగా అయితే అవతరించాడు. అండ్ శ్రీకృష్ణుడు జననానికి కారణం కంసుని సంహరించాలని.
శ్రీకృష్ణుడు పుట్టగానే తల్లికి ఎలా దూరమయ్యాడో ఇక్కడ టైగర్ కన్నా కూడా పుట్టగానే కొన్ని రోజుల వరకు నాకు దూరమయ్యాడు.
శ్రీకృష్ణుడు దేవకికి జన్మించిన శ్రీకృష్ణుని పెంచింది మాత్రం యశోదానే. శ్రీకృష్ణుడి తల్లిగా ఎప్పటికీ యశోదానే చెప్పుకుంటారు.
రెడీ చేసినంతసేపు టైగర్ బాగానే ఉన్నాడు. ఇంకా ఒక్కసారి సెట్ పైన పెట్టగానే ఏడుపు మొదలు పెట్టాడు. అసలు నార్మల్ డ్రెస్సెసే వేసుకోవడానికి బాగా చిరాకు పడే టైగర్ కన్నా ఇంకా ఇలాంటివి వేసుకుంటే ఆ మాత్రం చిరాకు, ఆ మాత్రం ఇరిటేషన్ ఉండాల్సిందే కదా.
ఇంట్లో ఉన్నప్పుడైతే ఇల్లు పీకి పందిరి వేస్తాడు. వస్తువులని ఒక చోటు నుండి ఇంకో చోటికి, వాటికైతే పాతాళానికి, ఇంకొకటి ఆకాశానికి ఇలా వేస్తూ అల్లరల్లరి చేస్తాడు. అక్కడ ఏదన్నా పట్టుకొని మంచిగా ఫొటోస్ దిగురా కన్నయ్య అంటే అస్సలు కోఆపరేట్ చేయట్లేడు. ఒక్కడనే సింగిల్గా ఫొటోస్ దింపుదామంటే అస్సలు ఉండట్లేడు. ఇంకా నేను వెళ్ళి ఏదో అలా అలా మేనేజ్ చేయాల్సి వచ్చింది. మా ఫోటోషూట్ కష్టాలైతే ఇంకెవ్వరికీ రావద్దనైతే అనుకుంటున్నాను. ఈ కాలంలో పిల్లలకి గోరుముద్దలు ఫోన్ చూపిస్తూ టీవీ చూపిస్తూ పెడతారు. బట్ ఆ కాలంలో అయితే చందమామను చూపిస్తూ పాట పాడుతూ పెట్టేవారు. కన్నయ్యకి వెన్న అంటే ఎంతో ఇష్టం కదా. అప్పట్లో యశోదామాత ఇలా వెన్నను చిలుకుతుంటే కన్నయ్య అమ్మను పట్టుకొని ఆ వెన్ననే చూస్తూ ఉండేవాడు. ఆ పోజ్ అయితే మేము ఇక్కడ ట్రై చేసాము. నాకు ఈ ఓవరాల్ ఫోటోషూట్ అయితే చాలా బాగా అనిపించింది. శ్రీకృష్ణుడు ఇంకా యశోదాని రిక్రియేట్ చేయడం అంటే చాలా గొప్ప విషయం. ఎలాగో మేమిద్దరం ఫొటోస్ తీసుకుంటున్నాము. ఇంకా మా వారికి కూడా ట్రెడిషనల్గా రెడీ అయ్యి రమ్మని చెబితే తను కూడా ఇలా రెడీ అయ్యి వచ్చారు. ముగ్గురం ఒక ఫ్రేమ్లో ఎలా అనిపిస్తున్నామో కామెంట్ చేసి చెప్పండి. ఒకేసారి మేము ముగ్గురం ఇలా ట్రెడిషనల్గా వేసుకోవడం నాకు చాలా బాగా అనిపించింది. మా ఆఫ్లైన్ కష్టాలు అయితే అసలు చూస్తే అయ్యో పాపం అనేలాగైతే ఉన్నాయి. టైగర్ ఒక్కడే అస్సలు ఆ సెట్లో ఆడుకోవట్లేడు. నేనైనా మా వారైనా ఎత్తుకుంటేనే ఆ సెట్లో ఉంటున్నాడు. ఆ క్యాప్ పెడితే అసలైన శ్రీకృష్ణుడు లాగైతే ఉన్నాడు కదా టైగర్ కన్నా. ఎలా అనిపించాడో కామెంట్ చేసి చెప్పండి. నా కల ఇది. నేను ప్రతిసారి ప్రతి సంవత్సరం అందరి పిల్లలకి వాళ్ళ తల్లుళ్ళు శ్రీకృష్ణులాగా రెడీ చేసినప్పుడు ఫీల్ అయ్యేదాన్ని. నాకు కొడుకు ఎప్పుడు పుడతాడు, నేను ఎప్పుడు ఇలా రెడీ చేస్తాననేసి అయితే నేను twenty twenty four last year ఈ రోజు నేను ప్రెగ్నెంట్ ఉండే. నేను ఆ రోజు ఒకటే ఒకటి కోరుకున్నా, తండ్రి అంతా మంచి జరగాలి, నేను వచ్చే సంవత్సరం నా కొడుకుకి నీలాగా రెడీ చేస్తా అదే రోజు అని చెప్పి అనుకున్నట్టుగానే నాకైతే కన్నయ్య జన్మించాడు. అంతా మంచి జరిగింది. కన్నయ్య పుట్టిన తర్వాత ఎన్ని కష్టాలైతే అనుభవించాడో, ఒక సైడ్ తల్లిని దూరం అయ్యి ఇంకొక సైడ్ ఫ్యామిలీ లేక ఎన్ని కష్టాలైతే అనుభవించాడో టైగర్ కన్నా కూడా అన్ని కష్టాలే అనుభవించాడు తల్లికి దూరమై కొన్ని డేస్ వరకైతే.
అది మీకు త్వరలోనే చెప్తాను ప్రెగ్నెన్సీ వీడియోలో.
ఇంకా
సింగిల్ ఫొటోస్ అయితే తీద్దాం అన్నట్టుగా నేను మా వారు ఆ సెట్ నుండి బయటికి వస్తే చూడండి టైగర్ రియాక్షన్, అస్సలు ఏడుపు ఆపట్లేడు. ఇంట్లో ఫోటో థీమ్ చేసినా లేకపోతే బయట ఫోటోషూట్ చేసినా ఏం చేసినా టైగర్ అస్సలు సహకరించడు. వీళ్ళంతా స్టూడియో టీమ్ మెంబర్స్. వీళ్ళంతా టైగర్ని ఎంత బాగా ఆడిపించినా కూడా అస్సలు కోఆపరేట్ చేయట్లేడు. టైగర్ కన్నా ముఖం చూడండి ఎలా పెట్టుకున్నాడో. అక్కడున్న ఆ వస్తువులతో ఆడాడంట, కానీ వాళ్ళ డాడీ వాచో లేకపోతే వాళ్ళ డాడీ స్పెట్సో ఏదో ఒకటి కావాలంట.
ఈ స్టూడియోలో ఎలా ఉంది అంటే ఒక్కసారి మనం స్లాట్ కానీ బుక్ చేసుకున్నట్టయితే వేరే క్లయింట్స్ని కానీ వేరే షూట్స్ కానీ తీయరు. కంప్లీట్గా ఆ స్టూడియో మొత్తం ఇంకా మనకే. ఎక్కడో ఉన్న వాళ్ళ డాడీ టైగర్ ఏడుపు ఆపట్లేడనేసి అయితే వచ్చి మరి టైగర్ని ఎత్తుకొని వెళ్ళిపోతున్నాడు. టైగర్కి ఫొటోస్ వద్దు ఏమొద్దని. నాకు ఇంత పెట్టి చేస్తున్నాం కదా, ఇంతలా రెడీ అయ్యాం కదా, కొన్ని ఫొటోస్ అన్నా బాగా రావాలనేసి అయితే మళ్ళీ సెట్లో పెడితే మళ్ళీ స్టార్ట్ చేశాడు. ఇంకా
బ్యాక్డ్రాప్ థీమ్ అయితే నాకు చాలా నచ్చింది. కష్టానికి ఫలితం ఉంటుంది అంటారు కదా, అలాగే ఫొటోస్ కూడా బాగానే వచ్చాయి మాకు. మరి మీకు మా ఫొటోస్ ఎలా అనిపించాయో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఆ షూట్ కంప్లీట్ అయిపోయేసరికి చీకటి అయితే అయిపోయింది. వర్షం పడుతూనే ఉంది మార్నింగ్ నుండి నైట్ వరకు. ఆ రోజు అయితే
మేము ఎప్పుడో టూ ఓ క్లాక్ వచ్చామనుకుంటా స్టూడియోకి. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి టెన్ అయిపోయింది టైము. మీకు స్టూడియో టూర్ చూపిస్తాను, చూసేయండి. స్టూడియో అయితే నాకు చాలా నచ్చింది, చాలా ప్లెజెంట్గా చాలా బాగుంది. మనకి ఏ థీమ్ కావాలనుకున్నా ఆ థీమ్ సెటప్ వీళ్ళ దగ్గర ఉంది. మేము కృష్ణాష్టమి థీమ్ కావాలనుకున్నాం కాబట్టి ఇంకా ఆ రోజైతే స్టూడియోలో ఓన్లీ ఆ సెట్ మాత్రమే వేశారు. ఎందుకంటే మనకి స్లాట్ బుక్ చేసుకున్నప్పుడు మనల్ని మాత్రమే అలౌ చేస్తారు, అదర్ క్లయింట్స్ని అలౌ చేయరు. ఈ స్టూడియో నేమ్ వచ్చేసి the cute snaps. అంతే క్యూట్గా ఉంది స్టూడియో కూడా, గుర్రంగూడలో ఉంది. మీకు కావాలనుకుంటే ఒకసారి వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ నేను మెన్షన్ చేస్తాను, వాళ్ళని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. టీమ్మేట్స్ అందరూ చాలా పేషెన్స్గా చాలా బాగా తీస్తున్నారు. అసలు బేబీతో కోఆపరేషన్ అనేది మామూలు మాట కాదు కదా, చాలా పేషెన్స్ ఉండాలి, వీళ్ళకైతే అది ఉంది. ఇంకా మేమైతే చెప్పాను కదా ఆల్మోస్ట్ టెన్ అయితే అయిపోయింది టైం, ఇంకా రిటర్న్ అవుతున్నాం ఇంటికి. ఇంకా వర్షం పడుతుంది కాబట్టి ఆ రోజు చాలా ట్రాఫికే ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.